అందరికీ నమస్కారం. Welcome to my channel. Konaseema జిల్లాలో ఒక అందమైన గ్రామం, ఎక్కువగా సినిమా షూటింగ్స్ జరిగే ప్రదేశం, బ్యూటిఫుల్ ప్లేస్. ఈ గ్రామంలో చాలా సినిమాలు తీస్తూ ఉంటారు. ఆ గ్రామం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఆ గ్రామం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆ గ్రామాన్ని మనం వెళ్ళి చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఆత్రేయపురం మండలం పులిదిండి గ్రామం వచ్చామండి. పులిదిండి గ్రామంలో మనం ఎంటర్ అవగానే, పులిదిండి గ్రామం ఎంటర్ అవగానే మనకి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం మనకి దర్శనమిస్తుందండి. మరి ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు అంటే చాలా ఇష్టపడతారు ఈ గ్రామ ప్రజలందరూ కూడా. మరి ఇంకా మనం ఈ గ్రామంలో ఉన్నటువంటి అందమైనటువంటి ప్రదేశాలు చూద్దాం, వెళ్దాం పదండి. మనం అతి పురాతనమైనటువంటి మండువా లోగిళ్ళ దగ్గరికి వచ్చామండి పులిదిండి గ్రామంలో. అప్పటి మరి కృష్ణ విజయ నిర్మల గారు మ్యారేజ్, సాక్షి సినిమా షూటింగ్ జరిగినప్పుడు ఉన్నటువంటి మండువా లోగిళ్ళు అండి. ఇక్కడే షూటింగ్ జరిగింది. ఇక్కడ చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి మండువా లోగిళ్ళు, అద్భుతంగా ఉన్నాయి. ఈ మండువా లోగిళ్ళు ఈ గ్రామంలో ఈ రెండే ఉన్నాయండి. ఇప్పుడైతే ఆ పాత గృహాలన్నీ కూల్చేసేసి డాబాలు కట్టేశారు, బిల్డింగ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసుకున్నారు. అయితే మనం పాత పురాతన మండువా లోగిళ్ళు ఇల్లు చూస్తున్నాం. ఇక్కడే షూటింగ్ జరిగిందండి. చాలా సినిమాలు ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ జరిగింది. కృష్ణ గారు విజయ నిర్మల గారు ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నారు వేణుగోపాల స్వామి ఆలయంలో. ఈ గ్రామం చాలా చరిత్ర కలిగినటువంటి గ్రామం అండి. పులిదిండి గ్రామం, ఆత్రేయపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మండువాలోగిల్లు ఇల్లు. మనం అరుదుగా చూస్తూ ఉంటాం ఈ మండువాలోగిల్లు ఇల్లు. అయితే మీరు ఎప్పుడైనా మండువాలోగిల్లు చూడాలనుకుంటే పులిదిండి గ్రామం రండి, ఇక్కడ అద్భుతంగా ఉంటుంది అనమాట. మనం బయట వాతావరణం చూస్తున్నాం, ఇటువైపు చూపించండి. మనం బయట వాతావరణం చూస్తున్నాం. పురాతన మరి స్తంభాలు మరి అద్భుతంగా ఉన్నాయండి. లోనైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మనం బయట వాతావరణం చూస్తున్నాం. మరి లోపలికి వెళ్ళడానికి వారు పర్మిషన్ ఇస్తారో ఎవరో హౌస్ ఓనర్స్ చూద్దామండి. బయట అయితే ఈ గ్రామం అయితే చాలా పచ్చదనంగా ప్రకృతి వనంలాగా ఉందండి. చుట్టుపక్కల గోదావరి, అలాగే అందమైనటువంటి పచ్చటి వాతావరణం, ఎక్కడ చూసినా పంట పొలాలు, చేళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కోనసీమలో ఈ గ్రామం చాలా ప్రత్యేకత, చరిత్ర కలిగినటువంటి గ్రామం అండి పులిదిండి గ్రామం.
పులిదిండి గ్రామంలో వేణుగోపాల స్వామివారి ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయంలోనే సాక్షి సినిమా షూటింగ్ జరిగిందండి. సూపర్ స్టార్ కృష్ణ గారు అలాగే విజయ నిర్మల గారు మరి సినిమా పెళ్లి జరిగింది. సినిమా పెళ్లి జరిగిన తర్వాత ఇష్టపూర్వకంగానే మరలా వచ్చి వేణుగోపాల స్వామి వారిని దర్శించుకుని మరి వివాహం చేసుకున్నారండి. మరి సాక్షి సినిమా షూటింగ్ జరిగినప్పుడే మరి వేణుగోపాల స్వామి వారి సాక్షిగా వారి వివాహం, విజయ నిర్మల గారు కృష్ణ గారు వివాహం జరిగిందండి. పులిదిండి గ్రామంలో వేణుగోపాల స్వామి వారి ఆలయం మరి సాక్షి సినిమా షూటింగ్ జరిగినప్పుడు మరి ఆ ఆలయం శిథిలావస్థకు గురైనందువల్ల మరలా పునర్నిర్మాణం జరిగిందండి ఈ ఆలయం. అయితే అదే విగ్రహము వేణుగోపాల స్వామి వారి అదే విగ్రహము చాలా మంది ఇక్కడికి వస్తారు ఉంటారండి స్వామిని దర్శించుకోవడానికి. మీసాల వేణుగోపాల స్వామి వారిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తే వారికి వారి కుటుంబానికి మంచి జరుగుతుందని ఇక్కడ చాలామంది భక్తులు చెప్తూ ఉంటారండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ మరి చాలామంది సినిమా షూటింగ్లు కూడా ఇక్కడ ఎక్కువ జరుగుతాయండి. మరి సాక్షి సినిమా కూడా ఇక్కడే జరిగింది. విజయ నిర్మల గారు కృష్ణ గారు మ్యారేజ్ ఇక్కడే జరిగింది. ఆ స్వామివారి సాక్షిగా మరి వివాహం జరిగిందండి విజయ నిర్మల గారికి కృష్ణ గారికి. పులిదిండి గ్రామంలో మరి పెద్దలు, గ్రామ పెద్దలు సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. పులిదిండి గ్రామం గురించి కొన్ని విషయాలు తెలియజేస్తారు. అసలు పులిదిండి గ్రామం ప్రత్యేకత ఏంటి, పులిదిండి గ్రామం ఒక చరిత్ర ఉందండి, ఆ చరిత్ర గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. పులిదిండి గ్రామం గురించి కొన్ని విషయాలు తెలియజేయండి మీ గ్రామం గురించి. అదే సూపర్ స్టార్ కృష్ణ గారు, మహేష్ బాబు గారు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ గారు మ్యారేజ్ ఇక్కడే జరిగిందని చాలామంది చెప్తే నాకు తెలిసింది. ఆ విషయం ఎంతవరకు కరెక్ట్ అండి?
కరెక్ట్ అండి. అదే కృష్ణ విజయనగరంకి మ్యారేజీ వేణుగోపాల స్వామి గుడిలో
ఇక్కడ పులిదిండి గ్రామంలో వేణుగోపాల స్వామి ఆలయంలో జరిగిందండి.
అదే అండి.
అది ఏ సంవత్సరం మీకు తెలుసా?
సంవత్సరం జ్ఞాపకం లేదండి.
సంవత్సరం జ్ఞాపకం లేదు. అది ఏ సినిమా షూటింగ్ జరిగినప్పుడు జరిగిందండి ఇక్కడ మ్యారేజ్?
అదేండి ఇదే సాక్షి.
సాక్షియా?
సాక్షి సినిమా
విజయ నిర్మల గారు, కృష్ణ గారు.
కృష్ణ అప్పుడే స్టార్టింగ్ వాళ్ళు ఈ సినిమా యాక్ట్ చేయడం, ఇందులోనే పెళ్ళి, సినిమా వాళ్ళు చేసిన పెళ్ళి అది ఖాయమైపోయింది.
ఆహా, అబ్బే. ఇక్కడ సినిమా షూటింగ్ జరిగినప్పుడు
పెళ్ళి చేశారండి వీళ్ళు సినిమా వాళ్ళు. ఆ పెళ్ళి నిజంగా వాళ్ళు పెళ్ళి చేసుకున్నారు.
పెళ్ళే చేసుకున్నారు, ఇష్టపూర్వకంగా చేసుకున్నారా?
ఇది అయిపోయాక సినిమా చూపించాక మళ్ళీ ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నారు.
ఇక్కడే చేసుకున్నారండి పెళ్ళి?
భార్య ఉండగా అతను, ఆవిడకేమో భర్త ఉన్నాడు, ఈవిడికేమో భార్య ఉంది.
భార్య ఉండగా. ఒకరినొకరు ఇష్టపడ్డారు.
ఇష్టపడే బాగా.
అయితే చాలామంది ప్రజలు చెప్తున్నారండి, మీ గ్రామ ప్రజలందరూ కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు పెళ్ళి, విజయ నిర్మల గారు సూపర్ స్టార్ కృష్ణ గారు మ్యారేజ్ ఇక్కడే జరిగిందని చాలామంది చెప్తున్నారు.
అవునండి అవును,
పెళ్ళి ఇక్కడే జరిగింది.
పెళ్ళి ఇక్కడే జరిగిందండి.
మనం పులిదిండి గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ మరి పెద్దలు సత్యనారాయణ గారు ఉన్నారు, గ్రామ పెద్దలు. మరి చాలా విషయాలు మనకు తెలియపరిచారు. మరి సూపర్ స్టార్ కృష్ణ గారు అలాగే విజయ నిర్మల గారు ఇష్టపూర్వకంగా ఇక్కడ పెళ్లి చేసుకున్నారు. సాక్షి సినిమా షూటింగ్ జరిగేటప్పుడు మరి రాజు గారు వస్తున్నారండి. సూపర్ స్టార్ కృష్ణ గారు అలాగే విజయ నిర్మల గారు మ్యారేజ్ జరిగిందని వేణుగోపాల స్వామి ఆలయంలో సాక్షి సినిమా.
ఫస్ట్ సాక్షి సినిమా చేశారు. వేణుగోపాల స్వామి గుళ్ళో మామూలుగా పెళ్ళి అయింది, సినిమాలో పెళ్ళి. ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పెళ్ళి చేసుకుని ఒక 5 మాసాలకు మళ్ళీ వచ్చి మా గుళ్ళో దండలు మార్చుకున్నారు. దండలు వేసి మళ్ళీ ఇక్కడికి వచ్చారు గుళ్ళోకి.
ఆహా, ఇక్కడైతే సినిమా పెళ్లి జరిగిన తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ దండలు మార్చుకున్నారు.
కొంత 5 నెలలకి 6 నెలలకి వచ్చారు. వాళ్ళు వచ్చి ఉన్నది కూడా మా ఇంటికాడే. బాబు డైరెక్టర్, ములుగుడు వెంకటరమణ, మా నాన్నగారు, అందరూ ఫ్రెండ్స్. దాని మీద వెంకటరామరాజు, కనుమూరి వెంకటరామరాజు,
నాన్నగారి పేరేం పేరండి? కనుమూరి వెంకటరామరాజు గారు. ఆయన డైరెక్టర్ గారు ఫ్రెండ్స్ అండి.
డైరెక్టర్ బాబు, ములుగుడు వెంకటరమణ ఫ్రెండ్స్, ఇంజనీర్ రామారావు గారు కూడా ఫ్రెండ్స్. ఇక్కడ సాక్షి, బంగారు పిచ్చుక మళ్ళీ మా సొంత సినిమా ఆ రోజులో బంగారు పిచ్చుక,
ఏం సినిమా అండి? బంగారు పిచ్చుక. మీ సొంత పిక్చర్ అండి అది?
చంద్రమోహన్ విజయనగరంలో తీశారు.
మీ నాన్నగారు ప్రొడ్యూసర్గా చేశారా? ఆహా.
ఆ తర్వాత బుద్ధిమంతుడు, నాగేశ్వర విజయనగరంలో, ముత్యాల ముగ్గు, శ్రీధర సంగీత, తర్వాత తూర్పువెళ్ళే రైలు, మోహను జ్యోతి. ఈ సినిమాలు మళ్ళీ ఇందులో తీశారు. అమరేశ్వరి, మిథున్ చక్రవర్తి వీళ్ళందరూ వచ్చారు ఇక్కడికి. బాబు డైరెక్ట్ సినిమాలు అన్నీ ఏ అయితే ఇక్కడ తీశారో అవుట్డోర్లో అన్నీ కూడా ఇందులో తీశారు. నాలుగు
Super duper blockbuster hit సినిమాలు అయ్యి.
అవి అది
అదే కృష్ణ గారి గురించి కొన్ని విషయాలు చెప్పండి. ఇక్కడ షూటింగ్ ఎంతకాలం జరిగింది? సాక్షి సినిమా కదండి?
కృష్ణ గారి సాక్షి సినిమా ఒక 2 నెలలు ఉన్నారండి ఇక్కడ.
2 నెలలు ఉన్నారు.
మా ఇల్లు అది. ఆ వెనకాల పాకలు వేసేసి అవుట్డోరు.
మీ ఇంట్లోనే ఉండేవారు షూటింగ్ జరిగినంతకాలం?
కృష్ణాలో మా ఇంట్లో డాబాలో ఉండేవారు. కృష్ణ విజయనగరంలో వాళ్ళకు రూము, వీళ్ళదో రూము, అలా బాబు డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళదో రూము, అలా ఉండేది. వెనకాల అన్ని పాకలు, సినిమా పోపాకలు వేసేవారు కదా పూర్వం, అలా పాకలు వేసి 12 రెట్ల బాత్రూమ్లు అన్నీ కట్టి ఇక్కడ ఉండేవారు.
సాక్షి సినిమా హిట్ అయిందండి.
సాక్షి సినిమా అప్పుడు ఇట్టే అయింది. పైన ఉన్న ఇతర రాష్ట్రాల్లో కొంచెం బాగా ఎక్కువైంది. అక్కడ స్టేట్స్లో సాక్షి సినిమా
అదే. ఆహా.
బాగా
రిలీజ్ చేశారు అక్కడక్కడ.
ఆహా.
అంతేకాని లాభం పెద్ద కాదు,
పెద్ద లాభం కాదు, అప్పుడు పేరు మాత్రం వచ్చింది.
పేరు మంచి పేరు వచ్చింది.
అది
అయితే విజయ్ అప్పటికే కృష్ణ గారికి మ్యారేజ్ అయిపోయిందండి.
కృష్ణ గారు మ్యారేజ్ అయిపోయింది, కొడుకులు ఉన్నారు.
కొడుకులు ఉన్నారు. ఎవరండి కొడుకు అప్పుడు? రమేష్ గారా?
రమేష్,
రమేష్. మహేష్ బాబు పుట్టారు అప్పటికి?
మహేష్ బాబు అంటే పుట్టాడంటే చిన్నోడు.
ఆహా.
ఫస్ట్ రమేష్ కొంచెం ఒళ్ళుగా పట్టుకుని పెట్టుకుంటాడు కదా. విజయనగరంకే కొడుకుండోడు,
అప్పటికే కొడుకున్నాడు.
విజయనగరంకే కొడుకున్నాడు.
విజయనిర్మలకి ముందు మ్యారేజ్ అయిపోయిందండి.
ముందు మ్యారేజ్ అయిపోయింది,
ఆహా, తర్వాత వీళ్ళు ఇష్టపూర్వకంగా చేసుకున్నారండి.
చేసుకున్నాడు.
అయితే మీ ఊరు కృష్ణ గారు అవి చాలా సినిమాలు జరిగినాయి షూటింగ్ మీ ఊర్లో.
చాలా సినిమాలు జరిగినాయి. బుద్ధిమంతుడు నాగేశ్వరరావు బుద్ధిమంతుడు తీశారు, అది 2 నెలల షూటింగు. ముత్యాల ముగ్గు అది మా ఊరిలో తీశారు. సంగీత శ్రీధర్, తూర్పుల రైలు, మోహన్ జ్యోతి అన్నీ మా ఊర్లో తీసినాయి. తూర్పుల రైలు ప్రొడ్యూసర్ పేర్రాజు,
బుద్ధిమంతులను ముత్యాల ముగ్గు బాగా హైలైట్ అయిందండి డబ్బులు.
బడిపంతులు తీశారు పేర్రాజు.
నాన్నగారి పేరు ఏం పేరండి?
కనుమూరి వెంకటరామరాజు,
కనుమూరి వెంకటరామరాజు గారు. ఆ సొంతంగా మీరు సినిమా తీస్తానన్నారు కదా, ఏంటది?
బంగారు పిచ్చుక.
బంగారు పిచ్చుక.
ఆ రోజు సాక్షి అయిపోయిన తర్వాత అని తీశారు. యాక్చువల్గా సినిమా మాకు లాస్ వచ్చింది.
ఆహా.
ఆ తర్వాత వచ్చారు బాపు ములపడా ఉన్న వీళ్ళందరూ ఫ్రెండ్స్ గురించి, మన గురించి రాజుగారు లాస్ పోయారు కదా అని అప్పుడు ముత్యాల ముగ్గు ఇష్టమైంది కదా బాగానే, అది జిల్లాలో కొని మా లాస్ మాకు కారు చేశారు ఇప్పుడు. అది అలా చేశారు.
హుహు.
బాగా ఫ్రెండ్స్ ముగ్గురు కూడా, నాన్నగారు, బాపు గారు, ములపూడి వెంకటరమణ బాగా ముగ్గురు బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంజనీర్ రామారావు గారు ఒక ఆయన వద్దాలేదు మ్యారేజ్, ఆయన అందరూ బాగా పనిచేసేవారు.
హ్మ్.
అది
హ్మ్. పులిదిండి గ్రామంలో మరి బంగారు పిచ్చుక ప్రొడ్యూసర్ గారి కుమారుడు సార్, పేరేం పేరండి మీ పేరు?
నా పేరు కనుమూరి శ్రీహరిరాజు.
కనుమూరి శ్రీహరిరాజు గారు ఉన్నారండి మన దగ్గర. మరి మన కోనసీమని తక్కువ అంచనా వేయకూడదు, ఎందుకంటే గొప్ప గొప్ప వారు ఉన్నారు కోనసీమ జిల్లాలో. మరి మన దగ్గర కనుమూరి శ్రీహరిరాజు గారు ప్రొడ్యూసర్, వీళ్ళ నాన్నగారు ఒకప్పుడు చాలా సినిమా షూటింగ్లు పులిదిండి గ్రామంలో జరిగాయని చెప్తున్నారు. అలాగే ఈ ఆత్రేయపురం మండలం అంటేనే చాలా సుందరమైనటువంటి ఈ ప్రకృతి వాతావరణం, పచ్చదనం చాలా బాగుంటుంది. లొల్ల లోకలు చూసుకున్నట్లయితే చాలా సినిమా షూటింగ్స్ జరుగుతాయండి. రావులపాలెం నుంచి బొబ్బర్లంక వరకు కూడా ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సినిమా షూటింగ్స్ కూడా ఇక్కడ జరిగితే ఎక్కువ. ఇక్కడ సినిమా షూటింగ్ జరిగిందంటే కంపల్సరీ హిట్ అవ్వాల్సిందే మూవీ. మరి మనం పులిదిండి గ్రామం
కనుమూరి వెంకటరామరాజు గారు మా నాన్నగారు, బాబు గారు, ముప్పు వెంకటరామ గారు మా నాన్నగారు, అందరు ఫ్రెండ్స్. ఇక్కడ అవుట్డోర్ షూటింగ్ చేస్తానికి ఫస్ట్ సాక్షి, తర్వాత ముత్యాల ముగ్గు, తూర్పువెళ్ళే రైలు, బంగారు పిచ్చుక, బుద్ధిమంతుడు అన్నీ తీశారు ఇక్కడే మా ఊర్లో, మా ఇంటికాడ ఉండి పులిదిండి.
పులిదిండి.
బాగా ఫ్రెండ్స్. అంటే మా నాన్నగారికి, బాపు గారికి, మునుపూడి వెంకటరామ, ఇంజనీర్ రామారావు గారు ఉండేవారు. వీళ్ళందరూ కూడా బాగా. ఇది మాత్రం అందాల రాముడు షూటింగ్ జరిగేటప్పుడు, అందాల రాముడు షూటింగ్ జరిగేటప్పుడు నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు.
ఈ ఫోటో అందాల రాముడండి. నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారండి దీంట్లో. ఇదిగోండి అక్కినేని నాగేశ్వరరావు గారు, మీ నాన్నగారు, బాబు గారు.
అదే బట్టలు, అదే మునుపూడి వెంకటరామ, ఆరుద్ర, వీళ్ళందరూ యూనిట్ అంతా ఉన్నారు. అది
ఇవి వచ్చేవారండి మీ ఊరు వచ్చేవారా, మీ ఇంటికి వచ్చేవారా?
మా ఊరు అంటే ఫస్ట్ వీళ్ళందరూ బాపు వాళ్ళు మా ఇంటి దగ్గర ఉండేవారు ఎక్కువ. సినిమా తీస్తే మా ఈ బిల్డింగ్లో ఉండేవారు. అందరూ సినిమాలు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చి సినిమా షూటింగ్ ఉండాలంటే వచ్చేవారు. అన్నీ ఎక్కడెక్కడ లొకేషన్ చూసినవారు. మళ్ళీ ఇక్కడ మాకు నెల 2 నెలలు ఉండేవారు. అవన్నీ చూసుకుని వెళ్ళేవారు అనమాట. తూర్పు రైలు ఇక్కడ ఉండి ఉచ్చిల్లో కూడా కొంత తీశారు. అలా తీసుకుని వెళ్ళేవారు అనమాట.
నాన్నగారి పేరు ఏం పేరండి?
కనుమూరి వెంకటరామరాజు
కనుమూరి వెంకటరామరాజు.
ఆ సొంత సినిమా సాక్షి అయిపోయిన తర్వాత బంగారు పిచ్చుక ప్రొడ్యూసరు, బంగారు పిచ్చుక ప్రొడ్యూసర్ కనుమూరి వెంకటరామరాజు గారు. ఆ సినిమా అయిన తర్వాత ఏంటంటే బాబు గారికి పుల్లపూడి వెంకటరామరాజు గారి ఫ్రెండ్స్ గురించి వాళ్ళు నింపాదిగా నాన్న చేత పెట్టుబడి నిర్మాతగా చేయించారు. అది ఫెయిల్యూర్ అయింది. ఆ తర్వాత ముత్యాల ముగ్గు ఈస్ట్ గోదావరి కొని ఆ లాస్ దాంట్లో కవర్ చేసేలాగా ప్లాన్ చేసి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక వారం రోజుల దాకా నాన్నగారికి తెలియకుండా అప్పుడు చెప్పి, రాజుగారు కంగారు పడద్దు, మీరు మా గురించి లాస్ అయ్యారు కాబట్టి మీకు పలానా సినిమా ఈస్ట్ గోదావరి కొనేసాం, ఏం పర్లేదు అని చెప్పి కవర్ చేశారు. అది అలా స్నేహం బాబు గారికి, మునుపూడి వెంకటరామరాజు, రామారావు గారికి, మా నాన్నగారికి అంత స్నేహం. అది
చాలా చాలా thank you sir.
అది
మన కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలం పులిదిండి గ్రామంలో
ఫస్ట్ మూగ మనుషులు తీశారు. అది అయిన తర్వాత Outdoor shooting Sakshi. Sakshi అంటే ఊరు ఇప్పుడు రోడ్లు ఇవన్నీ ఇప్పుడు ఉంటాయి ఇలా ఉన్నాయి, కానీ అప్పుడేమో పాత రోడ్లు కంకర రోడ్లు అయ్యింది.
అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడైతే ఈ మారిపోయిందండి మొత్తం.
ఇప్పుడు మారిపోయింది అంతా.
అప్పుడు ఉన్నటువంటి పురాతన ఇల్లు ఉన్నాయండి,
ఇలా మండోలోలే కనపడుతున్నాయి.
అవి కూడా చూపిద్దామండి, చూపిస్తాను.
అదే అందులో ఎదర
ఆ మండువా లోగిలి ఇల్లులో సినిమా షూటింగ్ జరిగింది సార్.
సంగీత శ్రీధర సంగీత ఇల్లు ఆ మండోళ్ళు పెళ్ళి కూడా ఎదర రామాలయం ఎదర అన్నీ ఇప్పారు, ఎవరికన్నా అన్నీ ఇప్పారు,
ఇప్పుడు ఆ వేణుగోపాల స్వామి ఆలయం కూడా తీసేసి కొత్తగా కట్టారు.
కొత్తగా కట్టారు. అదే సంవత్సరం అవుతుంది కట్టి, అంతకుముందు పాత ఉండేది అది.
ఆహా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం మర్చిపోకండి. Thank you.